B J P corporator Shravan Kumar మాట్లాడుతూ సఫిలగూడ చెరువును పరిరక్షించాలని కోరారు. సఫిలగూడ చెరువులోకి మురుగునీరు రాకుండా చూడాలని డిమాండ్ చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని సఫిలగూడ చెరువులోకి మురికి నీరు రాకుండా సేవరేజ్ డైవర్షన్ పనులను చేపట్టాలని వాటర్ వర్క్స్ జీహెచ్ఎంసీ అధికారులను, హెచ్ఎండిఏ అధికారులను మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ డిమాండ్ చేశారు. మురికి నీరు చెరువులోకి చేరడం వల్ల గుర్రపు డెక్క ఎంత తీసినా మళ్లీ వస్తుందని, దోమలు దుర్వాసన పెరిగిపోయిందన్నారు. సానుకూలంగా స్పందించిన జోనల్ కమిషనర్ రవికిరణ్, డిఈ మహేష్ పది రోజులలో పూర్తి స్థాయిలో గుర్రపు డెక్క తీస్తామని, మురికి నీళ్లు వదులుతున్న ఇళ్లపై చర్యలు తీసుకుంటామని కార్పొరేటర్కి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కృష్ణారావు, త్రివేద్, శ్రీనివాస్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
బాగుపడుతుంది. మళ్ళీ దీనిలో తీసుకొచ్చి వినాయకుడిని వేస్తాం, దీనిలో బతుకమ్మని వేస్తాం, దీని చుట్టూ పిల్లలు తిరుగుతారు, పొద్దున్న లేచి వాకింగ్ చేస్తాం, దేవుడు బొమ్మలు వేస్తాము. ఆ ఎంట్రన్స్లో ఏమో ప్లాస్టిక్ కవర్లు వేస్తాం, మురుగు నీళ్ళు ఏమో చెరువులోకి వదిలేస్తాం. మరి చెరువులు చెరువులు అంటే విస్తీర్ణాన్ని కూడా కుచించుకుపోయి ఎఫ్టీఎల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్ జరిగి మరి పక్క పక్కన ఇల్లు పట్టుకొచ్చే మొత్తం చెరువులోకి వదిలేస్తే ఈ చెరువులు అనేవి ఎప్పటికి కూడా బాగుపడదు. ఎప్పటి వరకు అయితే చెరువులు బాగుపడవో అప్పటి వరకు దోమల సమస్య పోదు, అప్పటి వరకు గుర్రపు గుర్రపు డెక్క సమస్య పోదు, అప్పటి వరకు మురికి నీరు వాసన పోదు, అప్పటి వరకు వాటర్ రోడ్ల మీద ఆగడము, ఇళ్లల్లోకి రావడం ఆగదు. సో వాటన్నిటిని కంప్లైంట్ చేసే ముందు వాటన్నిటిని కంప్లైంట్ చేసే ముందు చెరువులో ఇటువంటి సివరేజ్ ఫ్లోని వెంటనే డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది, చెరువులను ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని కూడా ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.